బీసీ గణనకు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం ఆమోదించిన సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ సంబరాలు జరుపుకున్నారు కాంగ్రెస్ నాయకులు. karimnagar శాతవాహన యూనివర్సిటీ వద్ద పూలే విగ్రహానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్లకు కృతజ్ఞతలు తెలిపారు. కాగా సంబరాల్లో భాగంగా టపాసులు కాల్చుతున్న సందర్భంగా నాయకుల దుస్తులకు నిప్పంటుకుంది. దీంతో పరుగులు తీశారు నాయకులు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ బీసీ సెల్ జిల్లా అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్, పట్టణ కాంగ్రెస్ బీసీ సెల్ అధ్యక్షులు బోనాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో D C C working president Padmakar Reddy, నాయకులు పురుమల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర భారతదేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బీసీ కులగణన జరిగిన రోజు మరోసారి గుర్తు చేస్తూ రెండు వేల పదకొండులో యూపీఏ గవర్నమెంట్ గవర్నమెంట్ పరిధిలో జరిగినటువంటి కులగణన ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత రెండో అసెంబ్లీ సెషన్లోనే బీసీ కుల గణనకు అశేషంగా కృషి చేసి ఒక దేశంలోనే చారిత్రక ఘట్టానికి తెరదీసినటువంటి బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో దేశం మొత్తం చూసినట్టయితే కేవలం బీహార్ రాష్ట్రంలో మాత్రమే కులగణన జనన జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు పక్కన ఉన్నటువంటి ఏపీలో జరుగుతుంది. కానీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహాయం చేసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు కుల గణ జననకు సంబంధించినటువంటి అంశం మీద బీసీల యొక్క బతుకులు మార్చాలనే ఉద్దేశంతోనే ఈ రోజు చేసిన కుల గణనకు ఈ పూలేకి ముఖ్యంగా పూలేని మరోసారి స్మరిస్తూ ఈ రోజు మేము అందరం కలిసి కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకు ఆయనకు మా పాలతోని క్షీరాభిషేకం చేసినాం. రాబోయే రోజుల్లో.
బీసీ వెల్ఫేర్ అదేవిధంగా రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు బీసీ జనగణన మీద, కులగణన మీద అతనికున్న ఆలోచన ప్రతిపాదించక ఈ బీసీ జనగణన మీద ఖచ్చితంగా చేయాలని ఒక తపనతోటి అసెంబ్లీ వారు అట్టి దానిని ఏకీభవించినారు. ఆ ప్రతిపాదన పెట్టిన ప్రభాకరన్న గారు ఈరోజు బీసీకి ఎంతో న్యాయం చేకూర్చిన వాడిండు. బీసీ పట్ల అత్యున్నత సేవలు అందించడానికి ముందున్న మన అన్నగారు ఈరోజు మన karimnagar కు, మన జిల్లా.